ఎన్టీఆర్ జయంతి సందర్భంగా గురజాల పట్టణంలోని అనిగ్రేస్ వృద్ధాశ్రమంలో గురువారం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని మండల యూత్ అధ్యక్షులు నాగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, యూత్ నాయకులు పాల్గొన్నారు.
అందరూ నువ్వు కూడా బట్టే
పట్టుకుదాలే కానీ
సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి తొంభై మూడో జన్మదిన కార్యక్రమం సందర్భంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఆనాడు ఢిల్లీలో తెలుగువారి ఆత్మగౌరవాన్ని నడివీధుల్లో తాకట్టు పెట్టి విచ్చలవిడిగా మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే భాగంలో ఉన్నప్పుడు మన ఒక లెజెండ్ ఒక లెజెండ్ లాగా ఇచ్చేసి అతను ఒక ఇది కాదు అని మన సొంత పార్టీ పెట్టి దాన్ని తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ స్థాపించి ఒక ఆరు నెలల్లోనే ప్రపంచ రికార్డు స్థాపించి మన అధికారాన్ని, తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించిన ఘనత మన అన్న నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా మరి వారు ఎస్సీ, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం వారి యొక్క అభ్యున్నత కోసం ఎంతో పోరాడి వారి యొక్క మనోభావాలకి గౌరవ గౌరవప్రదంగా జీవించే విధంగా వారు ఎంతో కృషి చేశారు. అదేవిధంగా ఈరోజు ఇంకో మంచి మనం ఉన్నత స్థాయికి ఎదిగాం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీగా ఆవిర్భవించిందని సగర్వంగా మనం మనం ఇది సంతోషపడే కార్యక్రమం ఇది. అదేవిధంగా మన పార్టీ మన ముఖ్యమంత్రి వారు జాతీయ నాయకు జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఈరోజు ఎన్నికయ్యే అన్ను ఎన్నుకొని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఒక కమిటీ మెంబర్గా మేము ఈరోజు ఇక్కడ ఉన్నందుకు నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా మరి మరి మన నాయకులు వీళ్ళంతా కూడా మన పార్టీ కోసం, అన్నగారి ఆశయాల కోసం మనందరం పోరాడి మన అదేవిధంగా మన అన్నగారి ఆశయాలు
కానీ కానీ
పట్టుకోండి,
వాళ్ళ తర్వాత కోసుకుంటారులే, బాగా కత్తితో ఆ కత్తితో కోస్తే
తినాలి. మేము మీ రామారావు గారు మీరు తినకపోతే తింటాం. షుగర్ ఉంది, షుగర్ ఉందా?
లైట్గా తీసుకోండి,
కొద్దిగా తీసుకున్నాను.
ముందు వచ్చి కొద్ది కొద్దిగా తినండి.
ఏ కొద్దిగా పెట్టండి బాగుంటుందా? కొద్దిగా చాలు. ఎవరు ఎవరు రామారా ఏసమ్మరా పట్టు పట్టు. తిన, ఏం కాదు, తినండి.
ఇది బొమ్మ, నువ్వు ఎంత తిలగలవు.
రాలేనని నమ్మకమా?
నేను ఎంత తింటాను సగం నువ్వు తిన.
పని పని
అలా కాదు, ఉత్తర.
గోంగూర.
ఏ
ఇంకా బాగుంటుంది.
అది అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చిరా మన వాళ్ళకి.
ఏంటిది? ఇదిగో ఇంతే వేసి.
తెలియదు మంచిది అంటే ఆరోగ్యం.
ఇదిగో టేబుల్ మీద పెట్టమంటారా?
మనం ఆడ తాగొచ్చు.
దానే
రైస్ వస్తుంది, అదిగో నరసింహరావు పెడుతున్నాడు. ఓకేనా?
రా
పడా ఏం పని ఏం లేదులే. వాళ్ళకి మన వాళ్ళకి అందరికి
కెమెరా పడుతుంది.
ఈ స్వీట్లు తిని పోతాం.
నీకే రాగం నీకే రాగం. తినలేదు.
తిన్ననే.